ఇక్కడ చిన్న కుర్రవాడిని చూస్తున్నాం. ఆ కుర్రవాడు తండ్రి దగ్గరకు వచ్చాడు. నాన్నా, నీ ఆస్తిలో నా భాగం నాకు ఇచ్చేయి, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నాకు స్వేచ్ఛ కావాలి, నాకు ఇష్టం వచ్చిన పని నేను చేయగలగాలి, దానికి నాకు స్వేచ్ఛ కావాలి అని ఆ తండ్రిని ఆస్తి కోరడం జరిగింది. మనలో చాలామంది యవనస్తులు, పెద్దవారు రోజు స్వేచ్ఛ కోరుతున్నారు. తల్లిదండ్రుల నుండి, భర్త నుండి, భార్య నుండి దూరంగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. కారణం ఏంటో తెలుసా? స్వేచ్ఛ కావాలి. ఎందుకని? మనం చేసే పనులు ఎవరు చూడకూడదు. కొంతమంది ఏమో ఇల్లులు మారుతున్నారు, కొంతమంది ఏమో పట్టణాలు మారుతున్నారు, కొంతమంది దేశాలు మారిపోతున్నారు, కొంతమంది డోర్లు లాక్ చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో దుప్పట్లలోకి దూరిపోతున్నారు. ఈ విధాలుగా మనలో చాలామంది ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకని? ఫ్రీడమ్, స్వేచ్ఛ కోసం. నేను చేయాలనుకుంది నేను చేయాలి అన్న ఆలోచనతో ఎంతో కష్టపడుతున్నాం. కానీ ఇది స్వేచ్ఛ. పాపం కొరకు, పాపం చేయడానికి తుక్కునే ఈ సమయం స్వేచ్ఛ కాదు. పాపము అనేది సాతాను దేవుని ప్రజలను దేవుని నుండి దూరం చేయడానికి, ఆ మనుషులను నాశనం చేయడానికి వాడే ఒక వల వంటిది. ఆ వలలో మనం ఎంతోమంది చిక్కుకోపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, చేపలు పట్టేవారిని మీరు చూసుంటారు. గేలం వేసి చేపలు పట్టేవారిని మీరు చూసుంటారు. సహజంగా ఆ గేలానికి ఒక చిన్న పురుగును అందించి ఆ గేలం వేసి వెయిట్ చేస్తారు. వెయిట్ చేయగా చేయగా ఒక చేపకు ఉన్న అంత పెద్ద చెరువులో లేదా సముద్రంలో ఆ ఒక్క పురుగే కావాల్సి వచ్చి ఆ చేప వెళ్ళి ఆ పురుగుని తినే ప్రయత్నం చేస్తుంది. ఆ పురుగుని తినే ప్రయత్నంలో ఈ గేలంలో చిక్కుకుని పోతుంది. ఈరోజు మనలో ఎంతోమంది పరిశుద్ధంగా జీవించే ప్రక్రియలో, నిలబడే ప్రక్రియలో, దేవుని కోసం సాక్షులుగా జీవించే ప్రక్రియలో, ఆత్మీయత నిలబెట్టుకునే ప్రక్రియలో ఎంతగానో కృషి చేస్తుండగా సాతాను శోధన అనే ఒక చిన్న పురుగును తగిలించి నీకు నాకు గేలం వేస్తున్నాడు. ఆ గేలంలో మనకున్న ఆశీర్వాదాలన్నీ పక్కన పెట్టి, మనకున్న ఆ దేవుని ప్రేమను పక్కన పెట్టి, దేవుడినే పక్కన పెట్టి, ఆ చిన్న పురుగు, ఆ శోధన అనే పురుగును మనం చూసి అది ఎంతో ఆకర్షణంగా కనిపించి మనం వెళ్ళి సాతాను గేలను చిక్కుకోపోతున్నాం. అది ఈరోజు జరుగుతున్న సత్యం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఆ గేలంలో కానీ ఆ చేప చిక్కుకోకపోయి ఉంటే ఆ చేప జీవితం ఎంత బాగుండేదో, ఎంత అందంగా ఉండేదో ఎప్పుడైనా ఆలోచించారా? మన జీవితాల్లో పాపము మనల్ని మన పరమ తండ్రి నుండి దూరం చేస్తుంది. ఆ పాపం అనేది మనల్ని దేవుడి నుంచి, మనల్ని ప్రేమించే వారి నుంచి మనల్ని దూరం చేస్తుంది. ఈరోజు ఉపమానం ద్వారా మీకు ఒక విలువైన సత్యం చెప్దాం అనుకుంటా. పాపము ఒక మనిషిని ఏ విధంగా నాశనం చేస్తుంది మీరు గమనిస్తే, పాపం చేయాలనుకున్న వాడు ఎప్పుడూ పబ్లిక్లో చేయడు. కారణం ఏంటో తెలుసా? ఎవరైనా చూస్తే ఏమైపోతానో, ఏమైపోతుందో అన్న భయం పాపం ఒక వ్యక్తిని పిరికివాడిని చేస్తుంది. పబ్లిక్ ప్లేసుల్లో పాపం చేసే వాళ్ళని మనం తక్కువగా చూస్తాం. పాపం చేసే ప్రతి ఒక్కడు ఒక ప్రైవేట్ ప్లేస్ని ఎంచుకుంటాడు. ఫ్రీడమ్, ఏమైనా చేయొచ్చు ఒంటరిగా ఉంటే ఫ్రీడమ్ని వెతుక్కుంటాడు. బ్రదర్స్, మనం తప్పు చేసేటప్పుడు లెఫ్ట్కి చూస్తాము, రైట్కు చూస్తాము, ముందుకు చూస్తాం, వెనక్కి చూస్తాం. కానీ పైనుంచి మన ప్రభువు, మన పరమ తండ్రి మనల్ని ఎల్లప్పుడూ చూస్తున్నాడు. చూసి మనం చేసే పనిని బట్టి బాధపడతాడని ఎప్పుడైనా ఆలోచించామా? కొన్నిసార్లు ఆ గీతను దాటుతాము. ప్రభువు చూస్తున్నాడని మనకి తెలిసి కూడా, ప్రభువు బాధపడతాడని మనకి తెలిసి కూడా, ప్రభువు నీ పని దుఃఖపరుస్తుందని తెలిసి కూడా ఒక అడుగు ముందుకేసే వారమై మనమున్నాము. ఆయన్ని ఏడిపించే వారమై, ఆయన గుండెల్లో గుణపాలు గుచ్చే వారమై మనమున్నాము. కానీ ఎంత ప్రేమమూర్తండి! ఎన్నిసార్లు మనం ఆయన్ని బాధ పెట్టినా, ఎన్నిసార్లు ఆయన్ని మనం వేధించినా, ఎప్పటికీ రెండు చేతులు చాచి నిన్ను నన్ను అంతే ప్రేమిస్తున్నాడు.